చాలామంది మన సబ్స్క్రైబర్స్లో ఎక్కువగా పెట్టిన కామెంట్స్ ఏంటి అంటే, మాకు ఫేషియల్ హెయిర్ ఎక్కువగా ఉంటుంది, అప్పర్ లిప్ మీద, చిన్ సైడ్స్, అలానే అన్వాంటెడ్ హెయిర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, దీన్ని ఈజీగా ఇంట్లోనే పర్మనెంట్గా ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపించమని. ఫ్రెండ్స్, ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి చాలా రకాల హోమ్ రెమెడీస్ అయితే ఉంటాయండి, కానీ అన్నీ అందరికీ సెట్ అవ్వవు అనమాట. అందుట్లో ఖచ్చితంగా వర్క్ అయ్యేదే ఇవాళ వీడియోలో నేను షేర్ చేసే ఈ చిన్న టిప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి వాళ్ళైతే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ రోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూస్తే మీ అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈ రోజు వీడియోలో నేను ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్ లేకుండా హోమ్ మేడ్గా ఫేషియల్ హెయిర్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో మీ అందరికీ షేర్ చేస్తున్నా. ఇది మన సబ్స్క్రైబర్స్ మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. సో వీడియో చేసి పెట్టడానికి కొంచెం టైం పట్టిందండి, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, కొంచెం స్కూటీ స్కిడ్ అయ్యి కింద పడిపోయి దెబ్బలు తగిలినాయి అనమాట. సో అవంతా కూడా సెట్ అయిపోయేసరికి ఈ టైం పట్టింది. సో లేట్ అయినా మీకైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియోని అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మరి ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటని చూసేయండి.
ఫ్రెండ్స్, ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేనైతే ఒక క్లీన్ బౌల్ అయితే తీసుకున్నానండి. మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకొని మనకి ఉన్న ఆ ఫేషియల్ హెయిర్ని కానీ లేదంటే అన్వాంటెడ్ హెయిర్ని కానీ ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు పర్మనెంట్గా. ఇక్కడ నేను తీసుకున్న ఫస్ట్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పటిక. ఇది చాలా వరకు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి. ఇంటికి దిష్టి కోసం కట్టుకుంటూ ఉంటారు. ఇది మనకు ఏ కిరాణా షాపుల్లోనైనా చాలా తక్కువ రేటుగా దొరుకుతుంది అనమాట. ఇది ఇంకా చెప్పాలంటే మనకి ఇంతకు ముందు రోజుల్లో వాటర్ని క్లీన్ చేయడానికి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. మురికి వాటర్ ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడం కోసం ఈ పటికని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేవాళ్ళు. అంతేకాదండి, ఇక్కడ నేను చూపించే ఈ రెమెడీ అనేది ఓన్లీ అన్వాంటెడ్ హెయిర్, ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడం కోసమే కాదు, మన ఫేస్ స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. అండ్ పింపుల్స్ని, డార్క్ స్పాట్స్ని పోగొట్టి మన ఫేస్ అనేది మంచి క్లీన్ అండ్ క్లియర్గా ఉండేలాగా పనిచేస్తుంది అనమాట ఈ పటికని యూజ్ చేయడం వల్ల. నేను చెప్పడం కాదండి, ఒకసారి ట్రై చేశాక రిజల్ట్ చూస్తే మీకే తెలుస్తుంది. అంటే ఇది ఒక మంచి ఫేస్ ప్యాక్ లాగా పనిచేస్తుంది అనమాట. ఓకేనా? ఇలా తీసుకున్న ఈ పటికని చక్కగా పౌడర్ లాగా చేసుకోవాలండి. మనకి ఎంతైతే కావాలి, ఎంతైతే అవసరం ఉంటుంది అనుకుంటారో అంత క్వాంటిటీలో అయితే దీన్ని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది మీరు ఓన్లీ ఫేషియల్ హెయిర్కే కాదండి, చెప్పే కదా మీకు స్టార్టింగ్ అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ ఎక్కడ ఉన్నా కానీ మీరు రిమూవ్ చేసుకోవచ్చు. అంటే మనకి హ్యాండ్స్ పైన కానీ లెగ్స్ పైన కానీ ఎక్కువగా హెయిర్ ఉండి దాన్ని రిమూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు పార్లర్స్కి వెళ్ళి వ్యాక్స్ చేయించుకుంటూ ఉంటారు కదా, అది అందరికీ సెట్ అవ్వక చాలా రకాలుగా సైడ్ ఎఫెక్ట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా చాలా ఈజీగా మీరు ఇంట్లోనే ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇలా తీసుకున్న ఈ పటికలో ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి. ఇది మనకి ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఈ విధంగా రైస్ ఫ్లోర్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ రైస్ ఫ్లోర్ లేదు అనుకుంటే శనగపిండి ఉంటుంది కదండి, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు ఒక టేబుల్ స్పూన్ వరకు అనమాట. ఓకేనా? కానీ రైస్ ఫ్లోర్ అనేది ఏంటంటే చాలా ఫాస్ట్గా మనకి రిజల్ట్ చూపిస్తుంది. మన ఫేస్ పైన ఉన్న ఆ అన్వాంటెడ్ హెయిర్ కానీ ఫేషియల్ హెయిర్ని కానీ రిమూవ్ చేయడమే కాకుండా ఫేస్ పైన ఎక్కువగా ఉండే ఆ ట్యాన్ అనేది కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది అనమాట ఈ రైస్ ఫ్లోర్ అనేది. అందుకని చెప్పేసి ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి కాచి చల్లార్చిన పాలన్నమాట, కనిపిస్తున్నాయి కదండి. ఈ విధంగా దీనికి సరిపోను అంటే మనకి ఇది ఒక పేస్ట్ లాగా వచ్చేంత వరకు దీన్ని యాడ్ చేసుకుంటూ మిల్క్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. పేస్ట్ అనేది మరీ థిక్గా కాకుండా కొంచెం మనం పలచగా ఉండేలాగా చూసుకోవాలి. అంటే మనం ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు మరీ జారిపోకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. అలా ఉండేలాగా ఇక్కడ రెడీ చేసుకోండి. ఇది కాస్త గట్టిగా ఉన్నా పర్లేదండి, మరీ జారిపోయేలాగైతే వద్దు. ఓకేనా? అది ఎందుకనేది మీకు లాస్ట్లో చెప్తా. ఈ విధంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం దీన్ని ఫేస్ పైన అప్లై చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉంది అనుకుంటామో ఆ ప్లేస్ అంతా, అలానే ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేసుకోవాలనుకుంటాం కదా, ఆ ప్లేస్లో కూడా మనం దీన్ని అప్లై చేసుకోవాలి. అయితే ఇది వీక్లీ వన్స్ అయితే అప్లై చేసుకోవాలండి, డైలీ అయితే అవసరం లేదు. వీక్లీ వన్స్ ఒక వన్ మంత్ అప్లై చేసుకున్నారంటే మీకు ఈజీగా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ ప్యాక్ అనేది నేను ఫేస్కి అయితే అప్లై చేసుకొని చూపిస్తున్నానండి. నా ఫేస్ పైన ఎక్కువగా ఫేషియల్ హెయిర్ అనేది లేదనమాట, కానీ ఉన్న వాళ్ళకి మాత్రం ఇది నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. సో ఓకేనా? ఇక్కడ ఏంటంటే మనం ఇదనే కాదు, ఏ ప్యాక్ వేసుకోవాలనుకున్నా ఫేస్ కానీ మన స్కిన్కి సంబంధించింది ఏదైనా వేసుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీ మీరైతే ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవాలన్నమాట. అంటే ఏం లేదండి, కొంచెం మనం ఈ ప్యాక్ అనేది తీసుకొని మన హ్యాండ్స్ మీద వేసుకొని చూసుకోవాలి. ఆ ప్యాక్ వేసుకున్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రమే మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మన అందరి స్కిన్ ఒకేలాగా ఉండదు కదా, అందుకని చెప్పేసి.
కొంతమంది స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది అనమాట, ఇటువంటి ప్యాక్స్ అనేవి సెట్ అవ్వవు. అందుకని చెప్పేసి ముందే చెప్తున్నా, ఈ విధంగా వేసుకోండి. అయితే ఈ ప్యాక్ వేసుకునే ముందు ఒక చిన్న టిప్ అనమాట. మనం ముందుగా తీసుకున్న ఈ పటిక ఉంది కదండి, దీన్ని కొంచెం వాటర్లో తడిపేసి మన ఫేస్ పైన ముందుగా ఒకసారి నీట్గా రబ్ చేసుకోవాలన్నమాట. కొంచెం పౌడర్ని తీసుకొని వాటర్లో తడిపైన పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా మీరు దీన్ని తీసుకొని అయినా వాటర్లో తడిపైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇది అప్లై చేసుకునేటప్పుడు మెయిన్గా వచ్చేసి మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లేకుండా చూసుకోండి. ఫేస్ అంతా కూడా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత, అంటే క్లీన్గా చేసుకున్న తర్వాత ఈ విధంగా మనమైతే ప్యాక్ అనేది వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చూస్తున్నారు కదండి, ఓన్లీ లిప్స్కి ఒక లిప్ బామ్ మాత్రమే ఉంది అంతే. ఇంకా ఫేస్ పైన నేనైతే ఏం మేకప్ వేసుకోలేదు. చాలామంది ఇప్పుడున్న రోజుల్లో ఎక్కువగా బాధపడేది ఫేషియల్ హెయిర్ తోటే అండి. మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఎంత మంచిగా రెడీ అయినా కానీ ఈ ఫేషియల్ హెయిర్ అంటే మనకి లిప్ పైన ఆ ఫేషియల్ హెయిర్ అనేది ఎక్కువగా ఉందనుకోండి, దాన్ని చూడడానికి అసలు ఎంత చిరాగ్గా ఉంటుందో. ఇన్స్టెంట్గా ఈ హెయిర్ని రిమూవ్ చేసుకోవడానికి ఇప్పుడున్న రోజుల్లో చాలామంది ఏంటంటే కెమికల్స్ ఉన్న క్రీమ్స్ ఉంటాయి కదండి, వాటిని యూజ్ చేస్తూ ఉన్నారనమాట. మనకి ఎంత త్వరగా ఇవి రిజల్ట్ చూపిస్తాయో అంత ఎర్లీగా మనకి మన స్కిన్ అనేది పాడైపోతుందండి ఖచ్చితంగా ఇది. సో తప్పకుండా మీరైతే న్యాచురల్గా దొరికే ఎటువంటి కిచెన్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే ఈ ప్యాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోండి. ఎంతో కొంత రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొంచెం లేట్ అవ్వచ్చండి, ఎందుకంటే మనం యూజ్ చేసినవన్నీ కూడా చాలా న్యాచురల్ అనమాట.
ఇక్కడ
మన కిచెన్లో దొరికేవే, మనం డైలీ యూజ్ చేసేవే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు మన స్కిన్ పైన.
చాలా రకాలుగా కెమికల్స్ ఉన్నవి లేదంటే అలాంటివి ఏమైనా యూజ్ చేస్తే మనకి అంతే త్వరగా రిజల్ట్ చూపిస్తుంది. కానీ ఇది కొంచెం స్లో అవుతుందండి, రిజల్ట్ చూపించడం అయితే కొంచెం స్లో ఉండొచ్చు, బట్ ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది, నాది గ్యారంటీ. సో రిజల్ట్ చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది వావ్ అని, చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. ఈ విధంగా మనకి చిన్ పైన ఎక్కువగా ఉంటుంది, లేదంటే అపర్ లిప్ ఉంటుంది కదండి, దానిపైన ఎక్కువగా ఉంటుంది హెయిర్ అనేది. ఇలా మీకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ కానీ ఫేషియల్ హెయిర్ కానీ ఇబ్బంది పెడుతుందో ఆ ప్లేస్ అంతా కూడా మీరు చక్కగా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయిపోవాలండి. ఇది మనం బ్రష్తో కంటే కూడా చేతితోటి వేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. వేసుకునేటప్పుడు కూడా కిందకని కాకుండా అంటే ఆపోజిట్ డైరెక్షన్లో మనం ఇదైతే వేసుకోవాలన్నమాట. ఈ టిప్ అనేది ఎవరైనా ఫాలో అయిపోవచ్చు అండి. ఆయిలీ స్కిన్ వాళ్ళని కాదు, డ్రై స్కిన్ వాళ్ళని కాదు, ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. కాకపోతే ఇందులో మనం యూజ్ చేసాం కదా పటిక, అది మిక్స్ చేసేటప్పుడు కొంచెం క్వాంటిటీ అనేది చూస్ చేసుకోవాలన్నమాట. ఆయిలీ స్కిన్ వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకున్నా పర్లేదు, కానీ డ్రై స్కిన్ వాళ్ళు మాత్రం చాలా తక్కువగా వేసుకోవాలి అంతే. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా సేమ్ టు సేమ్ అలానే వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? చూసారు కదండి, ఇది నాకు డ్రై అయిపోయేసరికి ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టింది అనమాట. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం డైరెక్ట్గా ఫేస్ వాష్ అనేది చేసుకోవద్దండి. ఇది పూర్తిగా ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఏంటంటే మన వేళ్ళతోటి అనమాట ఇట్లా పైకి ఆపోజిట్ డైరెక్షన్లో ఇట్లా పైకి అనుకుంటూ రబ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఫేషియల్ హెయిర్ అంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఒకటే స్టెప్లో ఒకేసారి మొత్తం కూడా పోతుందని నేను చెప్పను కానండి, కొంచెం నెమ్మది నెమ్మదిగా అయినా పూర్తిగా మొత్తం కూడా ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ అయిపోతుంది. అండ్ కొత్తగా న్యూ గ్రోత్ హెయిర్ ఉంటుంది కదా, అది కూడా రాకుండా చేస్తుంది అనమాట ఈ ప్యాక్ అనేది. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా మొత్తం కూడా తీసేసుకోవడమే. ఇది తీసేసుకున్న తర్వాత పూర్తిగా ఒకసారి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఫేస్ అనేది ఎంత క్లీన్గా ఉంటుందో మీకు చూపిస్తా, ఇక్కడ నుంచి చూసేయండి. ఈ ప్యాక్ అనేది మన ఫేస్కి సంబంధించి చక్కగా మల్టీపర్పస్గా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అందరూ యూజ్ చేయొచ్చు. ఎందుకంటే ఇది ఓన్లీ ఫేషియల్ హెయిర్ ఉన్న వాళ్ళే కాదండి, మన ఫేస్ పైన పింపుల్స్, డార్క్ స్పాట్స్, ఇంకా మెయిన్గా వచ్చేసి చిన్న ఏజ్లోనే ఎక్కువగా మనకి ముడతలు వచ్చేస్తూ ఉంటాయి కదా ఫేస్ పైన, అలాంటి వాటిని కూడా ఈజీగా కంట్రోల్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో మనం పటికని యూజ్ చేస్తాం కాబట్టి అలా మనకి హెల్ప్ అవుతుంది. అందుకని చెప్పేసి ఓన్లీ ఒకే రకంగా కాకుండా అన్ని విధాలుగా మీరైతే యూజ్ చేసుకోవచ్చు ఈ ప్యాక్ అనేది. చూడండి, ఈ విధంగా మన హ్యాండ్స్ తోటే చక్కగా ఫేస్ పైన ఉన్న ఆ ప్యాక్ అంతా కూడా రిమూవ్ చేసుకున్నట్టయితే ఫేషియల్ హెయిర్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే వాటర్ పెట్టి ఒకసారి వాష్ చేసుకుని వస్తాను. అయితే ఇదేంటంటే మీరు క్లీన్ చేసుకున్న తర్వాత సోప్ అస్సలు పెట్టకండి, ఓన్లీ నార్మల్ వాటర్, చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని పెట్టి వాష్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సోప్ అస్సలు అవసరం లేదు. మనకి సోప్ పెట్టినంత ఫీలింగ్ తోటి అంటే అంత క్లీన్గా మన ఫేస్ అనేది వచ్చేస్తుంది. చూడండి, వాష్ చేసుకున్న తర్వాత నా ఫేస్ అనేది ఎంత క్లీన్గా ఎంత బాగుందో చూడండి, మీకు అర్థమవుతుంది కదా. అండ్ ఇక్కడ మెయిన్ వచ్చేసి ఏంటంటే ఇలా వాష్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ తోటి మన స్కిన్ ఇలా టచ్ చేయగానే మంచి స్మూత్గా అనిపిస్తుంది అనమాట. అదైతే నాకు బాగా నచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఇంకా మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ అయితే చాలా చాలా బాగున్నాయండి, మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అయ్యే టిప్స్ అనమాట. తప్పకుండా అవన్నీ కూడా చూసేసేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.